అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం మహాసంపన్నుడు అయిన ఖారూన్ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో కథకులు గొప్ప సంపద అని చెప్పడానికి ఖారూన్ సంపద అని పోల్చి చెప్పేవారు. అంటే సాటి లేని మహాసంపద అన్న భావంతో వాడేవారు. ఖారూన్ ప్రవక్త musa alaihissalam వంశానికి చెందినవాడు. చాలా సంపన్నుడు. ఒక మహాప్రసాదంలో భోగభాగ్యాలతో జీవించేవాడు. అత్యంత ఖరీదైన దుస్తులు ధరించేవాడు. అసంఖ్యాక బానిసలు ఎల్లప్పుడూ అతని సేవకు సిద్ధంగా ఉండేవారు. అన్ని రకాల సుఖ విలాసాలతో ఆడంబరంగా జీవితం గడిపేవాడు. అపారమైన ధన సంపత్తులు అతనిలో గర్వాన్ని పెంచాయి. అహంకారంతో విర్రవీగేవాడు. ఖారూన్ బీదలను చూసి అసహ్యించుకునేవాడు. తెలివితేటలు లేకపోవడం వల్లనే వారు బీదరికంలో మగ్గుతున్నారని ఈసడించుకునేవాడు. తన తెలివితేటలు, వ్యాపార నైపుణ్యం వల్లనే తనకు అపార సంపద లభించిందని మిడిసిపడేవాడు. జకాత్ చెల్లించవలసిందిగా ప్రవక్త musa alaihissalam అతడికి చెప్పారు. జకాత్ అన్నది బీదలకు ఒక హక్కుగా సంపన్నులు చెల్లించవలసిన నిర్ధారిత వాటా. విశ్వాసులందరూ తప్పనిసరిగా జకాత్ చెల్లించాలని అల్లా ఆదేశించారు. కానీ ఈ సలహా విన్న ఖారూన్ కోపంతో మండిపడ్డాడు. తనపై దేవుని అనుగ్రహం వర్షిస్తుందని, తన ధన సంపదలే అందుకు నిదర్శనమని ప్రవక్త మూసా అలైహిస్సలాంతో చెప్పాడు. తన జీవిత విధానాన్ని ఆమోదించినందువల్లనే దేవుడు తన సంపదను అనునిత్యం పెంచుతున్నాడని వాదించాడు. ప్రవక్త musa alaihissalam అతడికి నచ్చజెప్పారు. దుర్మార్గపు ఆలోచనల పరిణామాలు నష్టదాయకంగా ఉంటాయని హెచ్చరించారు. చివరకు ఖారూన్ తన సంపదపై జకాత్ లెక్కించాడు. జకాత్ను లెక్కిస్తే తాను చెల్లించవలసిన మొత్తం అతడికి చాలా ఎక్కువగా కనబడింది. అంత మొత్తం చెల్లించాలంటే ప్రాణాలు పోయినట్లనిపించింది. జకాత్ చెల్లించేది లేదని తిరస్కరించడమే కాదు, ప్రవక్త musa alaihissalam తన స్వార్థ ప్రయోజనాల కోసం జకాత్ చట్టం తీసుకొచ్చారని ప్రచారం మొదలుపెట్టాడు. ప్రవక్త మూసా అలైహిస్సలాంకు వ్యతిరేకంగా ప్రజల అభిప్రాయాన్ని కూడగట్టడానికి కొంతమంది లంచాలు కూడా ఇచ్చాడు. ప్రవక్త మూసా alaihissalam గురించి నానా విధాల పుకార్లు వ్యాపించేలా చేశాడు. ఖారూన్ కుట్రల గురించి అల్లా ప్రవక్త మూసా అలైహిస్సలాంను హెచ్చరించాడు. ఖారూన్ పిసినారితనానికి, అల్లా చట్టాల పట్ల అతని తిరస్కారానికి గాను అతడికి శిక్షించాలని ప్రవక్త musa alaihissalam దేవుణ్ణి ప్రార్థించారు.
అల్లా ఆగ్రహం ఖారూన్పై విరుచుకుపడింది. భూమి ఒక్కసారిగా పగులుబారి ఖారూన్తో సహా అతడి భవనాన్ని, యావత్తు సంపదను తనలో కలిపేసుకుంది. ఖారూన్ అనేవాడు ఒకప్పుడు ఉండేవాడన్న చిహ్నాలు కూడా లేకుండా అతడు తుడిచిపెట్టుకుపోయాడు. ఖారూన్ సంఘటన మూసా అలైహిస్సలాం జాతి ప్రజలకు ఒక గుణపాఠంగా మిగిలిపోయింది. ఈ విషయమై దివ్య ఖురాన్లో ఇంకా ఏముందంటే, ఖారూన్ సంపదను చూసి ఈర్ష్యపడిన వారు, అప్పటి వరకు ఖారూన్ను కీర్తించడమే ఘనకార్యంగా భావించిన వారు ఈ సంఘటన తర్వాత అల్లా ఎవరికి తలుచుకుంటే వారికి సంపద ఇస్తాడు, ఎవరికి తలుచుకుంటే వారికి నిరాకరిస్తాడు. మనపై అల్లా అనుగ్రహం లేనట్లయితే మనల్ని కూడా భూమి మింగేసి ఉండేది. అల్లాహ్ను తిరస్కరించేవారు పురోభివృద్ధి సాధించలేరు. ఈ ప్రపంచంలో ఔన్నత్యాన్ని కోరుకోని వారికి, దుర్మార్గానికి పాల్పడని వారికి మాత్రమే పరలోక స్వర్గవనాలు లభిస్తాయి అనడం ప్రారంభించారు.
ఖారూన్ వంటి వారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. కొంతమంది నడమంత్రపు సిరి పొంది తమ పాత రోజులను, అప్పటి కష్టాలను మర్చిపోతారు. తాము కష్టపడి శ్రమించి తమ తెలివితేటలతో సంపాదించిందే అంతా అనుకుంటారు. అందులో దేవుని కారుణ్యం లేదని భావిస్తారు. అల్లాహ్ పట్ల ఎలాంటి కృతజ్ఞత చూపించరు. అల్లాహ్ ఆదేశాలను విస్మరిస్తారు. బీద సాదలకు ఎలాంటి సహాయం అందించటం వారికి ఇష్టం ఉండదు. పైగా తమ సంపదను పెద్ద భవనాలు కట్టడం ద్వారా, సంపన్నులకు గొప్ప విందులు ఇవ్వడం ద్వారా, అనవసరమైన ఆడంబరాల ద్వారా, ఖరీదైన దుస్తుల ద్వారా, వాహనాల ద్వారా ప్రదర్శిస్తూ ఉంటారు. మరికొందరు ఇందుకు విరుద్ధంగా అత్యంత పిసినారులుగా మారిపోతారు. పిల్లికి బిచ్చమెత్తని ధోరణి ప్రదర్శిస్తారు. స్వంతం కోసం, తమ కుటుంబం కోసం ఖర్చు పెట్టడానికి కూడా వెనుకాడుతారు. సంపద పోగు చేయడంలోనే మునిగిపోతారు. కానీ ఇలాంటి వారు తాము ఈ ప్రపంచంలో కేవలం కొంత సమయం గడిపి వెళ్ళడానికి వచ్చామన్న వాస్తవాన్ని మర్చిపోతుంటారు.
అల్లా నిర్దేశించిన వాటాను బీదలకు చెల్లించడం ద్వారా మనిషి తన సంపదను పరిశుద్ధం చేసుకుంటాడు. లేనట్లయితే సంపద కలుషితమైపోతుంది. సంపద ఒక శాపంగా మారిపోతుంది. తన మార్గంలో ఖర్చు చేసిన సంపదను అనేక రెట్లు పెంచి ఇస్తానని అల్లా వాగ్దానం చేస్తున్నాడు. దాన ధర్మాలకు ఖర్చు చేసినది తనకు ఇచ్చిన ఉత్తమమైన రుణంగా అల్లా అభివర్ణిస్తున్నారు. అల్లాహ్కు రుణం ఇచ్చి ఆయన నుంచి తిరిగి పొందటం అన్నది మనిషికి ఎంతో గౌరవప్రదం మరియు ఎంతో శుభప్రదమైనది. అల్లాహ్ మనిషికి ధన సంపదలను ఒక పరీక్షగా అప్పగిస్తాడు.
అమానత్ అంటే ఏదన్నా వస్తువును జాగ్రత్తగా ఉంచమని ఎవరికైనా అప్పగించటం. ధన సంపదలు కూడా అల్లాహ్ మనిషికి అప్పగించిన అమానత్. తాను ఇచ్చిన ధన సంపదలతో ఎవరు ఏం చేస్తారన్నది చూడటానికి అల్లాహ్ వాటిని ప్రసాదిస్తారు. అల్లాహ్ మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని, మనకు మరింత జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఆమీన్.